Andhra Pradesh deputy CM Janasena అధినేత pawan kalyan గారు గత ఎన్నికలకు ముందు ప్రజల్లో సంపాదించిన గుర్తింపు ఒక ఎత్తైతే, కూటమి ప్రభుత్వంలో తన పనితీరుతో సాధిస్తున్న గుర్తింపు మరో ఎత్తు. ఎలాంటి ఆర్భాటాలు లేకుండా, ప్రచార యావ ఏమాత్రం లేకుండా కేవలం పని మీద మాత్రమే దృష్టి పెడుతూ తన శాఖల్లోనే కాక ప్రజల నుంచి తన దృష్టికి వచ్చిన అనేక సమస్యలకు పరిష్కారాన్ని చూపిస్తూ ప్రజల మన్ననలను పొందుతూ ప్రజానేతగా మరింత గుర్తింపును తెచ్చుకుంటున్నారు. గత వైసీపీ ప్రభుత్వ విధానాలపై పోరులో pawan kalyan గారు కూటమి ఏర్పాటుకు ముందే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదంటూ వైసీపీని ఓడించే ఫార్ములాను ప్రజల ముందు, అప్పటి ప్రతిపక్ష పార్టీల ముందు ఉంచడమే కాక టీడీపీ బీజేపీల మధ్య సయోధ్యను కుదిర్చి బీజేపీని కూటమిలోకి తీసుకుంటేనే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకు మంచిదని తన రాజకీయ దూరదృష్టిని ప్రస్ఫుటం చేశారు. ఇప్పుడు కేంద్రం నుంచి రాష్ట్రానికి అందుతున్న అండదండలు మొదలు ఎన్నో దశాబ్దాలుగా ఎవరికీ సాధ్యం కాని రీతిలో గ్రామాల్లో సమస్యలను పరిష్కరిస్తూ పంచాయతీలనే కాక తండాలను, గూడాలను హక్కును చేర్చుకున్నారు. ఇప్పటి వరకు దేశంలో ఎవరికీ సాధ్యం కాని రీతిలో, ఎవరూ ప్రయత్నం చేయని స్థాయిలో కేంద్ర ప్రభుత్వం నుంచి సహకారం పొందడంలో, కేంద్ర ప్రభుత్వ అనేక పథకాల ద్వారా రాష్ట్రానికి, ముఖ్యంగా తన శాఖలకు సంబంధించిన నిధులు తెచ్చుకోవడంలో pawan kalyan గారి చొరవను ఖచ్చితంగా పార్టీలకు అతీతంగా ప్రజలు అభినందిస్తారు.